Hello friends, welcome to our channel Srilakshmi creation. Friends, ఈరోజు అయితే నేను మిల్లెట్స్తో వెజిటేబుల్ రైస్ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఎలా చేయాలి అనేది చూసేద్దాము. ఇవి వచ్చేసి సామలు అనమాట. మనం ఇక్కడ వెజిటేబుల్స్ అన్నిటినీ సన్నగా కట్ చేసేసి పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని దాంట్లోకి పోపు వేసేసుకొని వెజిటేబుల్ రైస్ లైక్ వేసే ఇంగ్రీడియంట్స్ లైక్ చెక్క అవన్నీ ఉంటాయి కదా, మరాఠీ మొగ్గ, లవంగం అంతా అవన్నీ వేసేసుకొని ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఈ విధంగా వేసుకునేసి కలిపేసుకున్నాము అనుకోండి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఇప్పుడు దాంట్లోకి టేస్ట్కి సరిపడ్డంత బిర్యానీ
బిర్యానీ పౌడర్ మసాలా ఇది హోమ్ మేడ్ అనమాట, ఇంట్లో చేసింది. అది వేసేసుకునేసి సాల్టు, పసుపు, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా అన్నీ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ మసాలా అంతా దాన్ని వెజిటేబుల్స్ కూడా పట్టి మంచిగా టేస్టీగా వస్తాయి అన్నమాట. తర్వాత ఇందులోకి కొద్దిగా నేను వచ్చేసి వెల్లుల్లి మాత్రం దంచి వేసాను. లేదు మీకు దగ్గర పేస్ట్ ఉందంటే కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. కొద్దిగా అంటే ఇది ఒక గ్లాసు రైస్ అనమాట, మిల్లెట్ రైసు సామలు. తర్వాత వెజిటేబుల్స్ కూడా వేసుకున్నాం కాబట్టి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసాను అనమాట. కొంచెం మనకి మెత్తగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇవి వచ్చేసి సామలు నేను ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకున్నాను. లేదు మినిమం సిక్స్ అవర్స్ కూడా నానబెట్టుకొని చేసుకోవచ్చు. అలా ఎందుకు చేయాలి అంటే మిల్లెట్స్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అది మనము డైరెక్ట్గా అప్పటికప్పుడు బాయిల్ చేసి తినడం వల్ల అది మనకి గ్యాస్ట్రిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అరగదన్నమాట. అది ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అదే మనం నానబెట్టి కానీ చేసినామనుకో, లో దాంట్లో లోపల ఫైబర్ అనేది చాలా పొరలు పొరలుగా ఉంటుంది. అది మెత్తగా నానడం వల్ల మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. తక్కువ క్వాంటిటీ తిన్నా కూడా స్టొమక్ ఫుల్ అనిపిస్తుంది అన్నమాట. అందుకనేసి నానబెట్టి తినాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ సోక్ చేసుకున్న మిల్లెట్స్ని కూడా వేసి కలుపుతూ ఒక five to ten minutes boil చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉండే millet vegetable rice అనేది మనకి రెడీ అయిపోతుంది. వేడి వేడిగా దీన్ని కర్డ్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా పికిల్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు సైడ్లో సాంబార్ ఉన్నా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. అలా సపరేట్గా సాంబార్ కూడా అవసరం లేదు అనుకునే వాళ్ళైతే ఇందులోనే కందిపప్పు కూడా కొద్దిగా వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. కందిపప్పు వేసుకున్నట్లయితే కుక్కర్లో పెట్టేసుకోండి. బట్ నేను మన ఎప్పుడు ఎవర్ గ్రీన్ చేసే మట్టి పాత్రలే యూస్ చేస్తాను కాబట్టి ఈ విధంగా చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching Srilakshmi creation channel. ఇది మన ఫైనల్ రెసిపీ లుక్ అనమాట. చూడండి, ఈ విధంగా సర్వ్ చేశాను మంచిగా నేను. దీంట్లోకి సైడ్లో కర్డ్ కూడా పెట్టినాను అనమాట. Thank you, bye bye. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను friends. Thank you, please support.